ఫార్మ్ లోకి జగన్ వైసీపీ కొత్త ఫార్ములా. ఏపీలో తిరిగి నిలదొక్కుకోవడానికి వైసీపీ కొత్త ఫార్ములాను కనుగొంది. పార్టీలో యువతకు పెద్దపీట వేయడం, అదే సమయంలో సీనియర్ల అనుభవాలను వాడుకోవడం మీద దృష్టి పెట్టింది. ఈ ఫార్ములాను జగన్ తన సొంత జిల్లా కడప నుంచి అమలు చేసుకుంటూ వస్తున్నారు. కడప జిల్లా పార్టీ పగ్గాలు మేనమామ రవీంద్రనాథ్ రెడ్డికి అప్పగించారు. ఆయన కుమారుడు నరేన్ కి కమలాపురం అసెంబ్లీ ఇన్ఛార్జ్ పగ్గాలు ఇచ్చారు. ఇది ఫ్యూచర్లో ఏపీలోని మిగిలిన జిల్లాలకు వర్తింపజేయాలని చూస్తున్నారు. ఉత్తరాంధ్రలో చూసుకుంటే అనకాపల్లి జిల్లా పార్టీ ప్రెసిడెంట్ గా మాజీ మంత్రి బూడి ముత్యాల నాయుడుకు పగ్గాలు అప్పగిస్తారు అని అంటున్నారు. ఆయన రాజకీయ వారసురాలిగా ఉన్న కుమార్తె ఈర్లే అనురాధ మాడుగుల అసెంబ్లీకి 2024 ఎన్నికల్లో పోటీ చేసి ఓటమి పాలయ్యారు. దాంతో ఆమెకే ఇన్ఛార్జి పగ్గాలు ఇస్తారు అని అంటున్నారు. బొత్సాకు ఉత్తరాంధ్ర బాధ్యతలు అప్పగించి ఆయన కుమారుడికి చీపురుపల్లి అసెంబ్లీ బాధ్యతలు ఇస్తారని అంటున్నారు. శ్రీకాకుళం జిల్లా వైసీపీ ప్రెసిడెంట్ గా మాజీ మంత్రి ధర్మాన ప్రసాదరావును నియమించి ఆయన కుమారుడు ధర్మాన రామ మనోహర్ నాయుడిని శ్రీకాకుళం అసెంబ్లీ ఇన్ఛార్జిని చేస్తారని అంటున్నారు. అలాగే మరొక కీలక నేత ధర్మాన కృష్ణదాస్ ని రాష్ట్ర కమిటీలో తీసుకుని ఆయన కుమారుడికి నరసన్నపేట పార్టీ బాధ్యతలు ఇస్తారని టాక్ నడుస్తోంది. ఆముదాల వలసలో మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాంని పార్టీలో కీలక పదవిలోకి తీసుకుని అక్కడ కొత్త వారికి ఛాన్స్ ఇవ్వాలని అనుకుంటున్నారని టాక్. అలాగే సాలూరు నియోజకవర్గంలో కూడా మాజీ మంత్రి పీడిక రాజన్న దొరని తప్పించి కొత్త ముఖాన్ని తెస్తారని అంటున్నారు. అలాగే రాజన్న దొరకు మన్యం జిల్లా పగ్గాలు అప్పగించడమా లేక రాష్ట్ర కమిటీలో తీసుకోవడమా అన్నది చర్చగా సాగుతోందట. ఇలా చూస్తే కనుక ఏపీ అంతటా ఇదే విధానం అమలు చేయాలని చూస్తున్నారని అంటున్నారు. పార్టీ కోసం పనిచేసే వారికి పెద్దరికం ఇస్తూ పని చెయ్యని వారిని వదిలించుకోవాలని కూడా వైసీపీ ఆలోచిస్తోందని అంటున్నారు. వైసీపీ పార్టీని పునర్నిర్మించే పనిలో ఉంది. దాంతో యువతకే బాధ్యతలు ఇస్తే వారు పార్టీని ముందుకు కదిలిస్తారు అని చూస్తోంది. ఈ క్రమంలో సీనియర్లకు రానున్న ఎన్నికల్లో టికెట్లు దక్కుతాయా అంటే గెలుపు ప్రాతిపదికతో పాటు యువతకే ప్రాముఖ్యత అని వైసీపీ కొలబానం పెట్టుకుందని అంటున్నారు. మరి వైసీపీ హైకమాండ్ తొందరలో ఈ విధంగా నియామకాలు చకచకా చేపడుతుంది అని అంటున్నారు. చూడాలి మరి ఏం జరుగుతుందో.